వీరాభిమన్యు. వీరాభిమన్యు ఈ సినిమా ఒక చరిత్ర. ఈ చిత్రానికి ముందు చిన్న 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 పాత్రలు వేస్తున్న శ్రీ శోభన్ బాబు గారికి ఈ చిత్రంలో హీరోగా అవకాశం రావడం తన అదృష్టం. ఈ చిత్రంతో తన నటనా సామర్థ్యం ఎంతుందో చూపించడానికి సరైన అవకాశం దొరికింది. ఈ సినిమాలో అభిమన్యుడి పాత్రలో శ్రీ శోభన్ బాబు గారు అనితర సాధ్యమైన రీతిలో నటించారు. The commandments అనే ఆంగ్ల చిత్రం స్థాయిలో తెలుగులో కూడా ఒక చిత్రం వస్తుందా అని అనుకునే టైంలో 25 లక్షల రూపాయల ఖర్చుతో ఈ చిత్ర నిర్మాణం తొలిసారి తెలుగులో నిర్మించబడింది. ఈ చిత్రానికి ముందు అభిమన్యుడి జీవిత కథాంశంగా హిందీలోను తమిళ్లోనూ మొత్తం 6-7 సార్లు నిర్మించిన, తెలుగులో శోభన్ బాబు గారు అభిమన్యుడిగా నటించిన వీరాభిమన్యు అంత విజయం మరి ఏ చిత్రం సాధించలేదు. వీరాభిమన్యు చిత్ర నిర్మాణానికి ముందు శోభన్ బాబు గారిని బుక్ చేసిన తరువాత ఎన్టీ రామారావు గారి దగ్గరికి వెళ్ళి శ్రీకృష్ణుడి పాత్ర వేయమని అడగ్గా, సహృదయంతో చిన్న హీరో అని చూడకుండా శోభన్ బాబు గారు హీరోగా ఉన్నా సరే ప్రోత్సహిస్తూ రామారావు గారు కృష్ణుడి పాత్రకు ఒప్పుకోవడం ఆయన పెద్ద మనసుకు నిదర్శనం. 20 ఏళ్ల నిడివితో 3 గంటల పాటు ప్రేక్షకులకు ఎక్కడా బోరు కొట్టకుండా ఈ చిత్రాన్ని మలచిన తీరు, ఈ మధుసూదనరావు గారు దర్శకత్వం వహించిన తీరు అనితర సాధ్యం. ఈ చిత్రంలో పాటలు అదిగో నవలోకం, రంభా ఊర్వశి తలదన్నే అనే పాటలు సూపర్ హిట్ సాంగ్స్గా నిలబడ్డాయి. ఈ సినిమాని నిర్మాతలు తెలుగు, తమిళం రెండు భాషల్లో నిర్మించారు. కానీ తమిళంలో సినిమా హిట్ అవ్వలేదు, తెలుగులో సూపర్ హిట్ అయ్యింది. కనుక ఈ తెలుగులో సూపర్ హిట్ అయిన ఈ వీరాభిమన్యు చిత్రాన్ని హిందీలో డబ్బింగ్ చేశారు. అక్కడ కూడా మంచి విజయవంతం సాధించింది. తెలుగులో ఈ సినిమా 32 కేంద్రాల్లో విడుదల కాగా 30 కేంద్రాల్లో 50 రోజులు డైరెక్ట్గా ప్రదర్శించబడింది. 12 కేంద్రాల్లో థియేటర్ మారకుండా డైరెక్ట్గా 100 రోజులు ప్రదర్శించబడింది. ఈ సినిమా బెంగళూరులో విడుదలై అక్కడ కూడా శతదినోత్సవం జరుపుకున్నది. ఈ సినిమా తెలుగు, హిందీ భాషల్లో విడుదలై సూపర్ హిట్ అయింది కనుక శోభన్ బాబు గారు నటించిన, హీరోగా నటించిన తొలి చిత్రమే పాన్ ఇండియా మూవీగా చెప్పవచ్చు. ఇకపోతే ఈ cinema Telugu black and white చిత్రాల చరిత్రలో ఆంధ్రప్రదేశ్లో థియేటర్ మారకుండా డైరెక్ట్గా డైలీ 3 ఆటలతో 100 రోజులు 12 కేంద్రాల్లో ఆడిన ఏకైక టైటిల్ రోల్ చిత్రం ఇదే.